Trichoderma viride మరింత సమర్థవంతంగా పనిచేయడం కోసం మనం వేపపిండి కూడా మిక్స్ చేయాలండి. అది ఎలా మిక్స్ చేయాలి ఏంటన్నది ఇవాళ ఈ వీడియోలో చూద్దామండి. పశువుల ఎరువులో Trichoderma viride చక్కగా ఫుల్గా కలిపేసి మనం ఒక త్రీ వీక్స్ ఒక నీడగా ఉండే ప్లేస్లో చక్కగా మాగబెట్టాలి. అంటే మనకి కొద్దిగా తేమ ఉండేలాగా పైన నీళ్లు చల్లుతూ ముందు కలుపుకున్నప్పుడు కూడా ఓడబ్ల్యూడిసి అది మిక్స్ చేస్తూ కలపడం, ఇవన్నీ పెద్ద వీడియోలో మీకు చూపించాను కదా. ఈ త్రీ వీక్స్ అయిపోయినాయండి. త్రీ వీక్స్ అయిపోయాక Trichoderma viride చక్కగా ఈ పశువుల ఎరువులో మిక్స్ అయిపోయింది. చాలా ఎక్కువ డెవలప్ అవుతుందండి. మామూలుగా మనం Trichoderma viride డైరెక్ట్గా యూస్ చేసే కంటే ఈ ప్రాసెస్లో ఉపయోగించామనుకోండి చాలా సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే త్రీ వీక్స్ అయిపోయాకండి దాన్ని మనం ఒకసారి చక్కగా కలిపేసండి. దాంట్లో వేపపిండి సారవంతంగా చక్కగా మనకి ఆ వేప చేదు ఉండేలాంటి వేప పిండిని మనం కలుపుకోవాలన్నమాట. మనం వేపపిండి కొనుక్కున్నప్పుడు చూసుకోవాలండి, దాంట్లో మొత్తం ఆ ఆయిల్ కంటెంట్ అంతా తీసేస్తే ఇంక మనకి వట్టి పిప్పండి, దానివల్ల ఉపయోగం ఉండదు. అందుకని క్వాలిటీగా ఉండే వేపపిండిని తీసుకుని ఆ వేపపిండిని చక్కగా మొత్తం అంతా కలిసేలాగా మళ్ళీ కలిపేయాలి. ఇలా కలిపేయడం వల్ల అండి మనకి ఆ Trichoderma viride మరింతగా డెవలప్ అవుతుంది, మరింత సమర్థవంతంగా పనిచేస్తుందండి. అందుకని చెప్పేసి మనం ఇలాగ వేపపిండిని ఇంచుమించు నేను ఇక్కడ ఒక థర్టీ కేజెస్ వరకు తీసుకున్నానండి. ఆ తర్వాత నేను ఈ నార్లు అవి వేసుకున్నప్పుడు, విత్తనాలు నాటుకున్నప్పుడు ఉపయోగించేసాను. ఇంచుమించు ఒక ట్వంటీ కేజెస్ ఉందనుకోండి, దానికి ఒక టెన్ కేజెస్ వరకు నేను ఒక టెన్ ఫిఫ్టీన్ కేజెస్ వరకు ఉండొచ్చు వేపపిండి వేసేసి కలిపేస్తున్నానండి. ఈ కలిపేయడానికి చేట ఉపయోగిస్తున్నాను చూడండి. ఆ చేట చాలా యూస్ఫుల్గా ఉందండి. మనం ఈ పార్లు అవి ఇవి పెట్టుకుని చేసుకోవడం అంటే కొంచెం మనకి కూడా ఇంట్లో వర్కర్స్ అవి చేయగలరు కానండి, మన ఇంట్లో లేడీస్ కొంచెం పెద్దవాళ్ళం చేయాలంటే ఆ బరువులు అవి ఎత్తి ఇవన్నీ చేయలేమండి. ఇదైతే చాలా తేలిగ్గా అయిపోయింది ఈ చేటతోటి. ఈసారి ఎటువంటి ఏమైనా కలపాల్సి వచ్చినప్పుడు ఇటువంటి చేటని మీరు కూడా ఉపయోగించడానికి ప్రయత్నించి చూడండి. నాకైతే చాలా సులువు అనిపించిందండి దాంతో చేటతో పనిచేయడంతో. ఇవి మొత్తం కలిసిపోయింది చూసారా, వేపపిండి కలిసిపోయాక మళ్ళీ మొత్తం అంతా దగ్గరగా కుప్ప కింద చేర్చేసండి. అదంతా కొంచెం మరీ గుల్లగా కాకుండా కొద్దిగా చేతితోటి అదిమానమాట. అంటే కొంచెం వెచ్చదనం కొంచెం గుల్లదనం ఉన్నప్పుడే బ్యాక్టీరియా డెవలప్ అవుతుందండి. ఆ తర్వాత గుడ్డ కప్పేస్తున్నాను, కాటన్ క్లాత్ కానీ గోనె పట్ట కానీ ఏదన్నా కప్పాలి. ఆ తర్వాత పైన తేమ ఉండాలండి. అందుకని రోజుకు ఒకసారన్నా మన వాతావరణాన్ని బట్టి చూసుకునండి ఆ నీళ్ళు అవి చల్లుకోవాలి. ఇలా చేసామనుకోండి ఒక త్రీ డేస్కి మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసాక Trichoderma viride మరింత సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి.